అందరికీ నమస్కారం రేపే ఏరువాక పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు జ్యేష్ఠ పౌర్ణమికి ఏరువాక పౌర్ణమి అని పేరు ఉంది చాలా శక్తివంతమైన పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి రోజు యాలకులతో ఇలా చేస్తే చాలు ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పడుతుంది కోరుకున్నంత డబ్బు వస్తుంది వద్దన్నా కోట్లు వస్తాయి అంత ధనం సంపాదించుకునే యోగం వస్తుంది ఈ పరిహారం చేయటం వలన చక్కటి ఫలితాలు వస్తాయి విపరీతంగా డబ్బు ఆకర్షింపబడుతుంది పౌర్ణమి తిథిని మనం చాలా గొప్ప తిథిగా భావిస్తూ ఉంటాము ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు యాలకులతో మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి ఇరవై నాలుగు గంటల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి కోరుకున్నంత డబ్బు వస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అన్ని రకాల కష్టాల నుండి బయటకు రాగలుగుతారు యాలకులకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది యాలకులు చాలా మంచి సువాసన కలిగి ఉంటాయి ఆ సువాసన ఎక్కడో ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి మనం రోజు యాలకులను ఉపయోగిస్తూనే ఉంటాము పరిహార పరంగానే కాదు ఆరోగ్యపరంగా కూడా యాలకులను ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి మనం రోజు చేసుకునే టీ దగ్గర నుంచి అప్పుడప్పుడు చేసుకునే తీపి పదార్థాల వరకు మసాలాలు దంచి కొట్టే నాన్ వెజ్ కూరల వరకు అన్నిటిలోనూ యాలకులను వాడుతూ ఉంటాం దీనికి ఉండే అద్భుతమైన ఫ్లేవర్ వలన ఇది అటు తీపి పదార్థాలకైనా ఇటు మసాలాలకైనా మంచి సువాసన రుచిని అందిస్తుంది వీటిలో పచ్చ యాలకులు నల్ల యాలకులు అని రెండు యాలకులు ఉంటాయి పచ్చ యాలకులు మన ప్రదేశంలో ఎక్కువగా పండుతుంటాయి వీటిని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి మసాలా దినుసులలో యాలకులకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది క్వీన్ ఆఫ్ ఫైసెస్ అని యాలకులకు పేరు ఈ యాలకుల సువాసన అద్భుతంగా ఉంటుంది కొంతమంది అయితే యాలకులు లేకుండా ఆహారం కానీ టీ కానీ తీసుకోరంటే అతిశయక్తి కాదు వీటిని తీసుకుంటే కడుపులో మంట నొప్పి వంటివి తగ్గిపోతాయి అయితే ఇన్ని విశిష్టతలు కలిగిన యాలకులతో ఒక పుణ్యం ఈరోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు ఇరవై నాలుగు గంటల్లో మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి మరి ఇలా ఈరోజు ఏం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం మా వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఈ పౌర్ణమి రోజు చక్కగా పగటి సమయంలో ఐదు యాలకులను తీసుకొని ఒక చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ తిష్ట వేస్తుంది అసలు ఏం చేయాలి అంటే పౌర్ణమి రోజు ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరులోపు ఎప్పుడో ఒకసారి ముందు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి ఈ పసుపు రంగు వస్త్రాన్ని ఐదు యాలకులు వేయండి యాలకులు చాలా శక్తివంతమైనవి మన కష్టాలు సమస్యలు తొలగించే శక్తి యాలకులకు ఉంటుంది అనేక రకాల తాంత్రిక పరిహారాల్లో కూడా యాలకులను వాడుతూ ఉంటారు కనుక ముందు యాలకులను వేయండి ఆ తర్వాత ఈ వస్త్రంలోనే ఒక రూపాయి బిల్లను కూడా వేయండి చిటికెడ పసుపును కుంకుమను కూడా వేయండి చివర్లో పచ్చ కర్పూరాని వేయండిసి వీటన్నిటినీ కలిపి మూటలాగా కట్టేయండి ఆ తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా ఒక్కసారి తిప్పండి చివరిలో ఈ మూటను తీసుకొని వెళ్ళి కిటికీ దగ్గర బయటి వైపు కట్టివేయండి మెయిన్ డోర్ దగ్గర కట్టవద్దు కిటికీ దగ్గర కట్టాలి ఇలా కడితే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో ఉన్న చేయడం నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది ఏడుపులు పోతాయి దరిద్రం పోతుంది కావలసినంత ధనం సంపాదించుకునే యోగాలు వస్తాయి ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది మీకంతా మంచి జరుగుతుంది కనుక మీరు కూడా ఈ పౌర్ణమి రోజు తప్పకుండా ఈ యాలకుల పరిహారం చేసి ఇరవై నాలుగు గంటలు అద్భుత ఫలితాలు పొంది ఆనందంగా జీవించండి రైతులు తన వ్యవసాయ భూముల్లో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఏరువాక పౌర్ణమి ప్రతి ఏటా జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ నాడు ఈ పండుగను జరుపుకుంటారు ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నడానికి ఆరంభమని చెప్తారు వర్ష ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ పూర్ణిమ నాడు కర్షకులు ఉదయమే ఎడ్లను కడిగి కొమ్ములకు రంగులు పూసి గజలు గండలతో అలంకరించి ఎడ్లను కట్టే కాడిని ధూప దీప నైవేద్యాలతో పూజిస్తారు కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు పొలాలకు వెళ్ళి భూమాతలకు పూజలు నిర్వహిస్తారు అనంతరం ఎద్దులను నంగులు రకరకాల బట్టలతో అలంకరించి డబ్బులు మేళతాళ్ళతో ఊరగిస్తారు ఎడ్లు అంటూ రోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులను నూనెలను తాగిస్తారు ఏరువాక పండుగ అంటే ఇదేదో నిన్న మొన్న ప్రారంభమైందని పరుగులు భావిస్తూ ఉంటారు కానీ ఏరువాక పండుగ అనాదిగా వస్తున్న పండుగ కోట్ల సంవత్సరాల నుండి జీవనాధారంలో మూలధారమైన పండుగ ఇది ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని అగ్రజుడైన బలరాముడు స్వయంగా నాగలిని తన ఆయుధంగా ఏర్పరచుకున్నాడు పాండవుల కర్మభూమి అయిన కాండవనమును ఇంద్రప్రస్థముగా మనుషుటకు నాగలితో స్థలాన్ని సిద్ధి చేస్తున్నట్టుగా వ్యాస మహాభారతంలో ప్రస్తావనలో ఉంది ఇక కలియుగంలో అన్నదాతలైన రైతు సోదరుల ప్రధాన పడిముట్టు నాగలియే జ్యేష్ఠ పౌర్ణమి లేదా ఏరువాక పౌర్ణమి అనేది ఎంతో శక్తివంతమైన రోజు ఈ పౌర్ణమి రోజు ఆడవాళ్ళు వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో చక్కగా రెండు వెల్లుల్లి డబ్ రెబ్బలు తొక్కలు తీయకుండా వేయాలి వీటితో పాటు ఎండ మిరపకాయ కూడా వేయాలి ఇలా వేయటం వలన ఆ రోజుతో మీకున్న కష్టాలు సమస్యలు దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు పారిపోతాయి తాంత్రిక సమస్యలు పోతాయి అంతేకాదు వివాహం కానీ ఇంట్లో ఇలా చేస్తే త్వరలోనే వివాహం జరిగిపోతుంది పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది పిల్లలు మీ మాట వింటారు మీరు వంటగదిలో స్టీల్ ప్లాస్టిక్ గా గాజు ఇలా ఏ డబ్బాల పసుపు ఉంచినా ఈ పరిహారం చేసుకోవచ్చు గుర్తుంచుకొని రెండు వెల్లుల్లి రెబ్బలు ఒక ఎండు మిరపకాయ వేస్తే చాలు ధన లాభం కూడా కలుగుతుంది కొంతమంది ఆడవాళ్ళు ఎంత కష్టపడి వంట చేసినా రుచి పచి ఉండదు అలాంటి ప్రాబ్లం ఉన్న ఆడవాళ్ళు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటింట్లో రుచి బాగా పెరిగిపోతుంది ఈ పరిహారం చేయడంతో పాటు పసుపు డబ్బా విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి అదేమిటి అంటే పసుపు డబ్బాను ఎప్పుడు కూడా నిండుకోకుండా చూసుకోవాలి పసుపు డబ్బాకు దుమ్ము పట్టి ఉంచకూడదు క్లీన్గా నీట్గా ఉంచుకోవాలి ఇలా పసుపు డబ్బాను నీట్గా ఉంచుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఈ వస్తువును వేసి మీ కష్టాలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి శనివారంతో పౌర్ణమి కలిసి రావడం చాలా విశేషం అలా కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని జాజి పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి దరిద్రం పోతుంది అలాగే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెలిసిన దేవుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేస్తే గ్రహ దోషాలు పోతాయి శనిదేవుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి ఇక శనివారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి ముఖ్యంగా ధనం బాగా కలిసి రావాలని అనుకునేవారు ఈరోజు ఒకటి ఎర్ర రంగు వస్త్రాన్ని తీసుకోండి కొత్త వస్త్రాన్ని తీసుకోండి తీసుకొని ఆ వస్త్రంలో ముందుగా ఒక గొప్పెడి ధనియాలు వేయండి ధనియాలు అందరి వంటగదిలో ఉంటాయి ఆ ధన్యాలను ఒక గొప్పెడేసి వేసేయండి ఆ తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు వేయండి తెల్ల నువ్వులు నల్ల నువ్వులు ఏ నువ్వులైనా సరే వేయవచ్చు ఇలా నువ్వులు వేసిన తర్వాత రెండు స్పూన్ల గల్లుప్పు కూడా వేయండి చివరిలో చిటికెడ పసుపును కూడా వేసి చిటికెడు కుంకుమను కూడా వేయండి తర్వాత వీటన్నిటిని మూటలాగా కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా ఆ డోర్ వెనకాల అంటే ఇంటి లోపల కట్టండి ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు దరిద్రాలు అన్నీ పోతాయి ఒకే ఒక గంటలో మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది దరిద్రం అంతా పోతుంది దాంతో ధనం మీ ఇంటివైపు ఆకర్షింపబడుతుంది అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఎందుకంటే ధనియాలు నువ్వులు ఉప్పు ఇవన్నీ కూడా చాలా బాగా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటాయి ధనాన్ని ఆకర్షిస్తాయి చాలా శక్తివంతమైనవి గనక వీటిని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున మెయిన్ డోర్ వెనుక మూట కట్టడం వల్ల ఒక గంటలో కష్టాలు తీరిపోతాయి మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది ఇలా కట్టిన మూటను ఎప్పుడు తీయాలనే సందేహం మీకు రావచ్చు ఎప్పుడైతే మూటలోని ఉప్పు కరిగిపోయి ఈ మూట మెత్తగా మారిపోతుందో అప్పుడు ఈ మూటను తీసేసి ఎక్కడైనా సరే పార నీటిలో పడేయండి మళ్ళీ మళ్ళీ ఈ పరిహారం చేయాల్సిన అవసరం లేదు ఒకసారి చేసుకుంటే చాలు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి కనుక మీరు కూడా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు డోరు వెనక ఈ మూటను కట్టి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి జల సిరులతో పున్నమి పులకరించాలి వర్షాలు వర్షాది రేఖంగా కురిసి ప్రకృతి పచ్చదనంతో శోభిల్లాలి సేద్యం చేసే కర్షకుల జీవితాల్లో కలకలలాడాలి అని వేదం ఆకర్షించింది ఆ శుభ కామనలకు సాకార రూపమే ఏరువాక పున్నమి జాతికి అన్నం పెట్టే రైతులు తమ వ్యవసాయ పనులని ఏరువాక చే ప్రారంభిస్తారు ఏరు అంటే నాగలి వాక అంటే దుక్కి దున్నటం నాగలి దో దున్ని తమ కృషికి తగిన ఫలితం రావాలని ప్రకృతిని పరమాత్మను రైతులు వేడుకుంటారు నాగరికత ఎంతగా ముందుకు సాగిన నాగలి లేనిదే పని జరగదు రైతు లేనిదే పూట గడవదు అలాంటి వ్యవసాయానికి సంబంధించిన పండుగ ఎరువాక పౌర్ణమి దీనినే హల పౌర్ణమి అని కూడా అంటారు వైశాఖ మాసం ముగిసి జ్యేష్టం మొదలైన తర్వాత వర్షాలు కురవడం మొదలవుతాయి ఒక వారం అటు ఇటు అయినా సరే కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాటికి తొలకరి మానక పడక మానదు భూమి మెత్తపడక అన్నదు అంటే నాగలితో సాగే వ్యవసాయ పనులకు ఇది శుభారంభం అన్నమాట అందుకని ఈ రోజున ఎవరు వాక అంటే దుఃఖిని ప్రారంభించడం అని పనిని ప్రారంభిస్తారు అయితే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి వరకు ఎందుకు ఆగటం ఖాళీగా ఉంటే కాస్త ముందనుంచే ఈ దుఃఖిని దున్నేయవచ్చు కదా అనే అనుమానం రావచ్చు ఎవరికి తోచినట్లు వారు తిరిగను బట్టి వ్యవసాయాన్ని సాగిస్తే ఫలితాలు తారుమారైపోతాయి సమిష్టి కృషిగా సాగేందుకు పరాగ సంపర్కం ద్వారా మొక్కలు ఫలదీకరం చెందేందుకు ఋతువుకు అనుకూలంగా వ్యవసాయాన్ని సాగించేందుకు ఇలా రకరకాల కారణాలతో ఒక వ్యవసాయక క్యాలెండర్ను ఏర్పరిచారు మన పెద్దలు అందులో భాగమే ఈ ఏరువాక పౌర్ణమి కొంతమంది అత్యుత్సాహంతో ముందే పనిని ప్రారంభించకుండా మరికొందరు పెద్దకించకుండా ఈ రోజున ఈ పనిని చేపట్టక తప్పదు ఈరోజు వ్యవసాయ పనిముట్లు అన్నింటినీ కూడా శుభ్రంగా చేసుకుంటారు రైతులు వాటికి పసుపు కుంకుమలు అద్దె పూజించుకుంటారు ఇక ఎద్దులకు సంగతి అయితే చెప్పనక్కర్లేదు వాటికి శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు రంగులు పూస్తారు కాళ్ళకు గజ్జలు కట్టి పసుపు కుంకుమలతో అలంకరించి ఆరా తీరిస్తారు పొంగల్ని ప్రసాదంగా చేసి ఎద్దులకు తినిపిస్తారు ఇక ఈ రోజున జరిగే తొలి దుక్కులో కొందరు తమ కూడా కాడికి ఒక పక్కన ఉండి ఎద్దుతో సమ్మనంగా నడుస్తారు వ్యవసాయ జీవనంలో తమకు అండగా నిలిచే కష్ట సుఖాలను పాలు ఆ మూగ జీవాల పట్ల ఇలా తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తారు ఇక ఏరువాక సాగుతూ ఉండగా అలుపు తిరగకుండా పాటలు పాడుకునే సాంప్రదాయం ఉంది అందుకని ఏరువాక పాటలు నాగలి పాటలకు మన జానపద సాహిత్యంలో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది జ్యేష్టం మాసంలో మొదలయ్యే నైరుతి ఋతు పవనాల ప్రభావం ఇంచుమించు భారతదేశం అంతా కూడా ఉంటుంది మన దేశంలోని దాదాపు ఎనభై సంవత్సరాల నైరుతి వలన ఏర్పడుతుంది కాబట్టి ఈ ఏడు పౌర్ణమి దేశమంతటా ను దేశం అంతటా జరుపుకోవడం గమనించవచ్చు సైతం ఈ పండుగ ప్రసక్తి కనిపిస్తుంది కాకపోతే ఆ రోజుల్లో ఇంద్రుని ఆరాధన ఎక్కువగా ఉండేది కాదు కాబట్టి ఈ రోజున ఇంద్ర పూజకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు నమ్మకాలు మారుతున్న కొద్ది ఇంద్రుడు పక్కకు జరిగిన వ్యవసాయాన్ని మాత్రం కొనసాగించక తప్పలేదు తప్పదు జ్యేష్ఠ పౌర్ణమి జగన్నాథ పూర్ణిమ స్నాన పూర్ణిమ దేవస్థాన పూర్ణిమ అని కూడా అంటారు ఇలా అనడానికి ఒక విశేషమైన ఒక పూర్వం ఇంద్రజీవుడు రాజు జగన్నాథ స్వామికి నూట ఎనిమిది కుంభాలతో చందనం కలిపిన నీటితో సానయాత్ర చేశాడు ఈ సానయాత్ర తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించాడు ఈ స్థానయాత్ర చేసే పూర్ణిమ నాడు ప్రారంభమైంది కాంద పురాణంలోని ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథుడిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే అందుకే ఈరోజుని జగన్నాథ పూర్ణిమ పేరిట అత్యంత వైభవంగా జరుపుకుంటారు ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి ఈ జ్యేష్ఠ ఈ రోజు ఈ విధంగా చేయండి యాలకులతో